సహదేవ్ గారి అంతిమయాత్రలో పాల్గొన్న సిపిఐ నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు, సహదేవ్ బంధుమిత్రులకు, వాళ్ళ స్నేహితులకు అందరికీ వందనాలు తెలియజేస్తూ, మరి సహదేవ్ గారు ఈ అకాల మరణం పొందినందుకు చాలా చింతిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన మొన్నటి వరకు సిపిఐ మహాసభల కోసం తిరుగుతూ మరి ఎంతో కష్టపడ్డటువంటి వ్యక్తి. అలాగే మరి స్టార్టింగ్లో జన్నాట మండలిలో పనిచేసినటువంటి వ్యక్తి సహదేవ్ గారు. సహదేవ్ గారు మరి గణేష్ గారు వీళ్ళిద్దరు ప్రజానాట్య మండలిలో చేరి అక్కడ ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు ఇస్తూ ప్రజల్ని చైతన్యవంతం చేసినటువంటి ఈ యొక్క కళాకారులు. మరి సహదేవ్ గారి కుటుంబం వాళ్ళు త్యాగం చేసిన కుటుంబం. ఆ కుటుంబంలో అనేక మంది విప్లవం కోసం, పేద ప్రజల కోసం పనిచేసినటువంటి ఆ యొక్క ఇంటిని మనము కాపాడుకోవాలి. అక్కడ ఉన్న అన్నలను మనం కాపాడుకోవాలి. సహదేవ్ గారి పిల్లల్ని కాపాడుకోవాలి. వాళ్ళకి చేతనైనంత వరకు మనము సహాయం చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సహదేవ్ గారు మరి మొన్ననే మాకు తెలియదు, అసలు ఒక సోషల్ మీడియాలో చూస్తూ చూస్తూ మరి ఆటోమేటిక్గా సహదేవ్ ఫోటో కనిపించింది. కింద మరి అంబేద్కర్ ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం వాళ్ళు అధ్యక్షులు కార్యదర్శులు ఇచ్చినటువంటి ఆ యొక్క స్టేట్మెంట్ చూసిన తర్వాత వెంటనే నాకు కన్నీళ్ళు రాలినాయి. ఎక్కడ వెళ్ళినా కానీ సహదేవ్ గారు అన్న యాదగిరి అన్నాన్ని సంబోధిస్తూ మాట్లాడుతూ కొన్ని విషయాలు తెలుసుకొని ఆయనకు తెలిసిన విషయాలు ప్రజలకు తెలియజేసేవాడు. నాకు చాలా చి చిరపరితం ఏంటంటే మరి మున్సిపల్ అల్వాల్ మున్సిపల్ కార్మికుల సమస్యలు ఏమున్నా కానీ నన్ను ఒక వక్తగా పిలిపించి అక్కడ ఉన్న ఆ యొక్క కార్మికుల సమస్యల కోసం మాట్లాడించేవాళ్ళు. అది మరి చాలా మాట్లాడినామన్నా ఈ యొక్క సమస్య ఉన్నది, దీన్ని ఏ విధంగా చేస్తామనేసి ఇక్కడ మన చంద్ర రవి రవిచందర్ మరి మహేందర్ శేఖరు వీళ్ళంతా కలిసి ఆ సమస్యలు తెలిస్తే వాటి గురించి మరి గట్టిగా మాట్లాడి పేపర్లో వచ్చే విధంగా మనము చూసేవాళ్ళము. మరి ఆ విధంగా అంచెలంచెలుగా ఒక్కో పోస్ట్ తర్వాత ఒక పోస్ట్ తీసుకొని మరి ఈరోజు ఒక జిల్లా నాయకునిగా ఆయన అమరత్వం పొందిండు. మరి ఆయనకు జోహార్లు చెప్తూ ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ మరి సద్ర మా అణగారిన ప్రజల హక్కుల పోరాట కమిటీ నుంచి, గద్దరన్న అభిమానుల సంఘం నుంచి మా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్న శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. అమర్ హై సహదేవ్, జోహార్లు సహదేవ్, జోహార్లు సహదేవ్. Thank you.